అది తీసుకురా నాలుగు కళ్ళ పట్టుకో. దీనికి ప్లేస్ సరిపోక చూడండి వేర్లన్నీ ఎలా ఉన్నాయో. ఒక నిమిషం ఆగు,
గుడింది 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 గుడింది.
ఇదంతా వేస్టే, ఇంకా ఇదంతా అవ్వలేదు. ఇక్కడ కూడా ఉంది చూడండి. మనం తీసే ముందు రోజు అయితే మనం వాటర్ పోయకుండా ఉంటే ఈజీగా వచ్చేది. ప్రస్తుతానికి ఒక దగ్గర అయితే వేస్తాను చూడండి. దీంట్లో కూడా ఉంది, ఇక్కడైతే వేసేస్తాను.
ఫస్ట్ టైం అయితే కొంచెమే వచ్చిండే హార్వెస్ట్. సెకండ్ టైం ఏమో రెండు కుండీలలో పెట్టాను. ఫస్ట్ టైం ఈ కుండీలోనే పెట్టాను. సెకండ్ టైం ఏమో ఇదిను అందులో పెట్టాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇప్పుడు ఫైవ్ అయితే పెట్టాను. కానీ చాలా బాగుంది ఇట్లా పసుపు డైరెక్ట్గా ఇట్లా పండించుకొని చూస్తూ ఉంటే చాలా అయితే చాలా బాగుంది. అల్లం కూడా సేమ్ ఇంతే అండి. ఇది నైన్ మంత్స్ అయితే కాపు. ఈ టైంలోనే హార్వెస్ట్ చేయాలి. చూడండి ఎంత రెడ్గా ఉందో. ఇట్లా గట్టిగా అంటే ఇవి ఇరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడ వేసేస్తాను. ఈ కుండీలో ఇవి వచ్చాయి. ఇవన్నీ తెంపేసేయాలి, ఇవన్నీ ఇంకా వేస్టే. ఇవి తెంపేసి అది క్లీన్ చేద్దాం తర్వాత. క్లియర్ అయితే కనిపించట్లేదు కదా, ఇవి చూడండి.